ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय

బ్రహ్మ స్వరూప స్వరూపుని స్వరపుణ్యూతి ప్రసక్తమా ఓం ప్రసన్నయన ఓం పలుమిరగా ఆసే పోతలింగు వద్లవాడ కన్న కొడుక పెట్టి వాడ పెద్ద కొడుక మంత్రకాడ తంత్రకాడ జోడ వీరలో వేసుకొని పూజకి వెళ్ళారే పువ్వుల మేలకు సీమ కోళ్లు కోర్చిన శివపురం తెల్లారే కారు కోళ్లు కోర్చిన కళ తెల్లారే స్వామి నీ ప్రధాల తలపైన మా తలపైన కలిగి ఉండని సుఖశాంతలతో ఉండాలి స్వామి భర్తకోటి జిల్లలకి వెళ్ళి మోక్షం ఇచ్చిన పలుమిరగాసే పౌతలింగ నీ ప్రాధాల సాక్షిగా ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ හෝම්නමස්්‍යවාය ඕම්ගො බ්‍රහමගරුන්දේ ෝම ස්ුරා ගෘරසාක්සාාත් පර බ්‍රහ්මතස් මයිස්සරුගුරුව වෙනනම. ඔොම් නමස්්‍යවාය, ඕම්නමස්්‍යවාය. ඕම්නම්‍යවාය සර්වමංගල මංගල් ලේසිවේසර වාර්ධ සාධගේ තරන් නේත්‍රයෙන්ම්භගේ දේවිී නාා යනම සතේ හොම්ගොර ්‍රහ්මගරුම්දේ ෝම ස්ුරා ගෘරසසාක් සාත් ප ්‍රහමතස් මහස්සු ගුරුවවෙනම. හොම් සාාන්ති සාාන්ති සහන්තිසාන්තෙහි හොම්නමස්සිවාය. మీరు అంటే అడుగుతున్నాను రోజు అంటే ఇప్పుడు మీరు ఎంతగానో పవిత్రంగా చూసుకుంటారు కదా రోజు మీరు పోతరాజు వేషాధారణకు సంబంధించిన కూడా ఇలాగే పూజ చేసుకుంటారు రోజు చేయము సంవత్సరానికి ఒకసారి దసరా పండుగ వస్తుంది కదా అప్పుడు ఆయుధం పూజ ఆయుధం పూజ అంటే ఇవన్నీ ఆయుధాలే కదా మాకు రక్షణకు ఆయుధాలు అనమాట ఆయుధం పూజ అప్పుడు చేస్తాం అనమాట ఇక బోనాలకి ఏంటంటే మన దేవునికల పెట్టేసి ఇంత పూజ పట్టి చేసుకొని అంత ఏం లేదు దసరా కంటే సామాన్లు పెట్టుకుంటా చేస్తా మన ఇంట్లో ఆరతిచ్చిగా వేసుకుంటా నా ఆయుధం కాబట్టి నా గజ్జల్లాగు నా డోలు తాళాలు అన్నీ పెడతాం మన గొల్చుల తెంపులు ఉంటాయి చూడ అవి కూడా అన్నీ ఉంటాయి అనమాట అవన్నీ పెట్టి పూజ చేసుకొని మన దసరాకి ఇంత అమ్మవారికి పూజ చేసుకొని పెడతాం అనమాట అట్లా అట్లా అమ్మవారికి పూజ చేసి పెడతాము ఆషాఢ మాసంలో తీసి ఆ రోజు గోల్కొండ ఎల్లమ్మ దినం వచ్చింది అనగానే ఇక ఆడ గోల్కొండలో కూడా పూజ చేసుకుంటాము ఏ ఏ ఆ రోజు పూజ చేసుకొని మంచిగా గోల్కొండ ఎల్లమ్మ దగ్గర ఆడుతూ పాడుతూ పోయి నలుగురికి భోజనాలు పెడతాము అట్లనే వచ్చిన భక్తులకు కూడా గవర్నమెంట్ తరఫు నుంచి మీ దారా గవర్నమెంట్ కూడా తెలవాలని ఎందుకంటే ఏడు వారాలు అమ్మవారు దర్శనం చేసుకొస్తారు గురువారము ఆదివారం వాళ్లకు వచ్చినోళ్ళకు కొద్ది మందికి భక్తులకు అన్నదానం పెడితే వాళ్ళవు పైకి పోతురు వస్తురు కానీ కొంతమంది పెడుతుర్ర మా పెడతలేదని కాదు మీ దారా తెలవాలి నేను చెప్తున్నా కొంత పబ్లిక్ పోతురు వస్తురు కొంతమందికి కొంతమంది పెడుతున్నారు ఆడికి పక్క చేరిగిపోతారు అన్నీ ఏంటంటే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు కానీ ఆ ప్రభుత్వం ఎందుకు కాదు నిలబడి ఆడ వచ్చేదాకా కిందికి వచ్చేదాకా పబ్లిక్ అలా ఆడ ఓటర్లు కూడా సరిగ్గా లేవు ఇంట ఆడ అన్నదానం పెడితే మాకు మేము కూడా కోరుతున్నాము మా గోల్కొండ ఎల్లమ్మ తరఫు నుంచి విజయపోత్రా తరఫు నుంచి అందరు కలిసి మీ తరఫు నుంచే కాదు మా టీవీ తరఫు నుంచి కూడా మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాము మరి అక్కడ ఏడు ఈ ఏడు వారాలు కూడా కొంచెం వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తే బాగుంటుంది అని కూడా చెప్తున్నారు స్వామి వారైతే మరి ప్రభుత్వం ఒక్కసారి ఆ విషయాన్ని టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాము మరి ప్రభుత్వం పట్టించుకోవాలని స్వామి మరి ఈ వేషాధారణ అనేది ఈ బట్టలతోనే ఎప్పుడు మీరు ఇలాగే ఉంటారు 对呀。Oh. Yeah. డ్రెస్ అని వేసుకుంటాం ఎందుకంటే ఇక పసుపు పండుతే బట్టలు కానీ అది బట్టలు అలా ఉంటది మన వైట్ రైస్ ఏదన్నా వేసుకుంటాము అందరూ మామూలుగానే ఉంటాను నేను అట్లేము ఇట్లా ఏసాలు వేసుకొని ఉంటాం ఇవన్నీ లోపలికి వేసుకుంటాం ఇవాళ పూజ ఇవాళ మీకు పూజ అని తెలవాలి అని చెప్పి బయటికి తీసినా కానీ ఆ లోపలిని వేసుకుంటా అనమాట అన్ని లోపల వేసుకొని చేస్తా అనమాట ఎవరికి ఇబ్బందికరం పని చేయము మనం ఏంటంటే మన పూజ కార్యక్రమం ఉన్నప్పుడు మన ఈ రంగం పెడతాం అంత మంది కూడా మామూలుగా మామూలుగానే ఉంటా మన పూజలు వస్తే దేవుని లగ్గాలు అవి అని చేసుకుంటా దాని తర్వాత ఆసడము వచ్చిందంటే ఒక నెల రోజులు ఆపేస్తా రెండు నెలలు ఆపేస్తా అంటే శ్రావణంలో చేసుకుంటా కానీ ఈ నెల అయితే ఆసడంలో నేను ఆపేస్తా పనులు ఎందుకు ఆపేస్తా అంటే ఇప్పుడు నాలుగు లగ్గాలు ఉన్నాయి అన్ని లగ్గాలు ఆపేసి మన సామాన్ పూజలు అవి ఇవి ఉంటాయి కదమ్మా ఆడలు ఊడలు ఉంటాయి అక్కడ అక్కడక్కడ అవన్నీ చేసుకుంటూ వస్తాయి మరి ప్రతి మాట కూడా మనకు తెలుస్తూనే ఉంది మొత్తానికి అయితే ఒక విషయం గమనించాలి ఏంటి అంటే పోతరాజు వేషాధారణ ధరించే ప్రతి ఒక్కరు కూడా నిజంగా వాళ్ళ ఇంటికే కాదు వాళ్ళు ఉండే ఆ ఏరియా కూడా నిజంగా ఎప్పటికీ కాపలానే అని కూడా చెప్పొచ్చు చెప్పొచ్చు మీ తరఫు నుంచి చెప్పండి అంత పూర్తి రాజు రేపటి తరానాలు వాళ్లకు మీరేమన్నా మెసేజ్ ఇచ్చేది ఉంటే మంచి తరాలకైతే ఒక మెసేజ్ అయితే ఇటీవీ తరఫున ఇవ్వాలనుకుంటున్నా ఎందుకంటే అమ్మవారు లేనిదే గ్రామ దేవత లేనిదే ఎవరు కూడా చల్లంగా లేరు ఈ రోజుల్లోనైతే మరి ఆ గ్రామ దేవత ఉంది అంటే దానికి కారణం కూడా పోతరాజు అని కూడా చెప్పుకోవచ్చు అందుకు పోతరాజు అప్పుడైనా ఇప్పుడైనా ఒకే వేషాధారణలో ఉండాలి ఎందుకంటే రకరకాల వేషాధారణలు ట్రెండింగ్ తగ్గట్టుగా ఉండి మరి అమ్మవారి మహిమను పోతరాజుకున్న విలువను తగ్గి కూడా కోరుకుంటున్నాను ఎక్కువ కోరిక ఉంది అమ్మా నాకు ఒక పోతరాజు వ్యాలూ తీయకుండా చేసే నాకు ఎంతో అది మధురం ఉంటది అందరూ మంచిగా ఉండాలి సుఖశాంతులతో ఉండాలని కొద్దిగా మీ చేతితో ఆర్తి కూడా ఇస్తే ఏ స్వామి పొదలింగా నీకు మంగళారతులే స్వామి పొదలింగా నీకు బంగారు నివాళులే వయ్యా శివాపూరం నీకు తెల్లారే కారు కోళ్ళు నిగు వయ్యా కళ తెల్లారే నా స్వామి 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 పొదలింగ నీకు మంగళారతులే స్వామి పొదలింగా నీకు బంగారు వాళ్ళులే నిన్ను చూసిన స్వామి నీ సాయని గల్లాదా కర నుంచి నువ్వు కాపాడవా భక్తులా దీవించావా స్వామి స్వామి పొదలింగా నీకు మంగళారతులే స్వామి పొదలింగా నీకు బంగారుని వాళ్ళులే చిన్న చెంబులా నీళ్ళు స్వామి శ్రీకాయాని కూతుకముమా అల్లాలు నీకు బెల్లాలయ్యా నీ నీకు చావలురా స్వామి స్వామి కో మంగళారతులే స్వామి పొదలింగా కో బంగారు నివాళులే ఏంటంటే అలంకరణ చేసినాము పుత్ర సామాన్ వేసినాము అందరి కళ్ళు పుత్ర సామాన్ మీద ఉన్నాయి అంటే దిష్టి ఆ దిష్టి తీయనికనే హారతి హారతి ఆరతి ఇచ్చినాక ఇట్లా ఇట్లా అనవద్దు అమ్మవారికి కానీ మనం సామాన్కు కానీ ఇట్లా అనవద్దు ఏంటంటే అమ్మవారి దిష్టి తీసినాక మనం ఇట్లా అనుకోవాలి ఇట్లా అనుకుంటే ఏంటంటే దిష్టి పోతుంది ఇది అనుకోని మనం ఇట్లా తుడుచుకుంటే మన కంటి మబ్బులు పోతే మనకు కూడా దిష్టి పోతుంది అనమాట ఆర్తి ఇట్లా తీసుకోవాలి కిందికి తీసుకోవాలి ఇట్లా ఆడు అంత కావున ఈ ఆర్తి తీసుకున్నప్పుడు ఇది మనం ఏం చేసినాం కొబ్బరికాయని కొట్టినా ఇట్లా తిప్పి కొట్టినాం దిష్టి తీసినామా తీసినాం కదమ్మా నిమ్మకాయ ఏం చేసినాము దిష్టి తీసినాము కోసినాము నిమ్మకాయ కోసి దిష్టి తీసినాం ఇట్లా తీసేసినాం శాంతి ఓకే అయిందా బోనం ఏం చేస్తున్నాము బోనం కూడా గోల్గది పెడుతున్నాం ఆ రోజు బోనాల పండుగ రోజు పెడుతున్నాము అదే నైట్ ఏం చేస్తున్నాము అంత గుమ్మడికాయలు నిమ్మకాయలు కసరు యాపకుమ్మలు అన్ని వేసేసి బలి చల్తున్నాము బలి ఎందుకు చల్లుతున్నాం మన గ్రామం మంచిగా ఉండాలని ఏ దుష్ట శక్తులు మన ఇంటి మీద ఉండకుండా ఏ గాలులు దుమారులు మన ఇంటికి రాకుండా అది బలి అంటదనమాట అందరూ అంటే మనం ఎంతో సేవ చేస్తున్నాం అనుకుంటా మనం సేవ చేస్తలేం దేవునికి మనం దేవునికి సేవ చేస్తలేము మన కర్మలు తొలగనికే మన గాచారాలు పోనికే వచ్చిన గండాలు తొలిపోవాలి కాచిన గండాలు గల తొలిపోలే ధనం ధాన్యాలతోనే ఐశ్వర్యాలతో పిల్ల పాపలకించగల సంతోషాలతో ఉండాలని మన పూజ సేవ ఇప్పుడు నేను పూజ ఏంటి చేస్తున్నా నేను కట్టుకుంటా నేను కట్టుకుంటా కాబట్టి నా కర్మని పూజ చేస్తున్నా నా కర్మలు తొలగాలే స్వామి నాకు ఆరోగ్యం మంచిగా ఉండాలి ఈ సామాన్లు కట్టుకుంటే నాకు రక్షణగా ఉండాలి పూజ చేస్తున్నాం అట్లా అందరు పూజ చేస్తున్నారు అనమాట అందరికీ తెలియదు నేను ఇంతగానో పూజలు చేస్తున్నాను నాకు ఇంత బాధలు వస్తున్నాయి అన్ని బాధలు బాధలు అని కాదు కర్మలు ఉంటాయి ఆ కర్మలు తొలుగుతూనే నీకు పాదం దొరుకుతుంది అంతేనా కదా అదే అందుకేనే ఒలిచిడి విజయ్ పోత్రాజ్ గౌలీపుర కోట మైసమ్మ దర్బారు మైసమ్మ ఈ గౌలీపుర స్థలంలో నా అమ్మ అగ్గిచ్చింది ఇచ్చింది అది ఎక్కడ కాలంలో ఏమో అని నాకైతే ఆ మా పాదాల కళ ఇంత స్థలం ఇచ్చింది నాకు నాకు ఒక పేరు వాళ్ళ దిక్కేని గోల్కొండలు వేసినందుకు ఇక్కడ వేసినందుకు నాకు పేరు ఇచ్చింది మీ యూట్యూబ్ పని వాళ్ళ దిక్కేని కూడా ఎట్టి ఛానల్ వాళ్ళు ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళని అందరూ మాకు అనుభవం ఏమంటారు మాకు అవకాశం ఇచ్చారు మాకు మా దిక్కేని కూడా ప్రజలకు పెట్టారు హోల్ సిటీ విజయ్ పోతురాజు మరి స్వామి మీరు అమ్మవారి ముందు గజ్జ గట్టి ఆడడమే కాదు మరి అమ్మవారి మీద పాటలు పాడతారని కూడా మాకు తెలిసింది మరి మా పాట చుడు చుక్కని చూడు నడమ చెందిని చూడు పండు పొన్నమి రోజు విన్నల రోజు బైరెల్లిన వమ్మోనా తలిమై మైసమ్మ బైరెల్లిన వమ్మోనా కుటమైసమ్మ గోలిపూర అసల మందు చున్నా తల్లి గోలిపూర అసల మందు చున్నా తల్లి బైరెల్లిన వమ్మోనా తలిమై మైసమ్మ బైరెల్లిన వమ్మోనా కుటమైసమ్మ అడవు గడుగు దండాలు వాదా మొక్కులు అడవుగడగూ దండాలు వా పాదా మొక్కులు బైరెల్లినవమ్మాన కొటమైతమ్మ బైరెల్లినవమ్మా మోగన్నా మాయమ్మ పోత రాజులు వెల్లంగ గౌ పిల్లలు వట్టంగ పోత వెళ్ళంగ గౌ పిల్లలు వట్టంగ బైరెల్లినవమ్మోనా తలిమైతమ్మ బైరల్లినవమ్మానాటమైతమ్మా ಆ ಕಂಡ ಜ್ಯೋತಿ ನೂ ಆಧಿ ಶಕ್ತಿ ಆ ಕಂಡ ಜ್ಯೋತಿ ನೂ ಆಧಿ ಶಕ್ತಿ ಬೈರಲ್ಲಿನ ಬಮ್ಮೋನಾಟಮೈಸಮ್ಮ ಬೈರಲ್ಲಿನ ಬೊಮ್ಮೋನಾ ತಲೆಮೈಸಮ್ಮ ಅಡುಗಡೂ ದಂಡಾಲು ಪಾದ ಮೊಕ್ಕುಲ್ ಅಡುಗಡೂ ದಂಡಾಲು ಪಾದ ಮೊಕ್ಕುಲ್ ಬೈರಲ್ಲಿನ ಬಮ್ಮೋನಾ ತಲೆಮೈಸಮ್ಮ ಬೈರಲ್ಲಿನ ಬಮ್ಮೋನಾಟಮೈಸಮ್ಮ నిమ్మలె కొట్టంగని కుణీడల నీకు నిమ్మల నీకు కుణీడల వరవంగ బైరల్లినవమ్మానా తలిమైసమ్మ బైరల్లినవమ్మ గోలిపూరా మైసమ్మా గోలిపూర అసల మందు వెల చున్నా తల్లి గోలిపూర అసల మందు వెల చున్నా తల్లి బైరల్లిన బొమ్మానా తలిమైసమ్మ బైరల్లిన వమ్మానా తలిమైసమ్మా மாமிட்டங்க மண்டால வயங்க மாட்டங்க மண்டபால வய வைரெல்ல வம்மா நலமைசம்ம வைரெல்ல குட்டமேசம்மா அடைவடுகு தண்டால வா பாத முக்கூல அடைவெடுகு தண்டாலு வா பாத முக்கூல வைரெல்லாம் கோணிபூரா மைசம்ம வைரெல்ல குட்டம்தம்மா அம்மா కోట మైసమ్మ ముసి ముసి నవ్వులు నవ్వుతే ముచ్చాలు రాలితే పక్కపక్క నవ్వుతే రతనాలు గారతే మా గోలిపుర మైసమ్మ మన కోట మైసమ్మ ఆ కోటానికి గ్రామాన్ని కాపాడే తల్లి మా కోట మైసమ్మ ఆమె పాదాలు మా తలపైన ఆమె దివ్వళ్ళు భక్తకోటి జిల్లాలకి వెళ్ళిన మోక్షం ఇచ్చిన అమ్మ గోలిపుర మైసమ్మ కటాక్షం కలిగి ఉండాలి మీకు కూడా సుఖశాంతులు ఉండాలి ఆరోగ్యాలతో నైసూరులతో కూడుకు పడగెత్తాలని ఓచిడి విజయ్ పోత్రా టీం తరఫు నుంచి అందరూ సుఖశాంతులు ఉండాలి ఆసడం వచ్చేసింది ఆడపరుచులకు అందరికీ బోనాలు ఊనాలు తీసుకొస్తారు కాబట్టి అమ్మ ప్రసాదం పెడుతారు వాళ్ళకు కూడా అన్నపూర్ణ తల్లి కటాక్షం కలిగి ఉండాలి ఆరోగ్యాలతో సుఖశాంతులు ఉండాలి ఫస్ట్ ఆరోగ్యాలు మంచిగా ఉండాలి సుఖశాంతులు ఉండాలని మనసారా కోరుకున్న ఓల్చిడి విజయ్ పోత్రాజ్ గోలీపుర ఓం నమో నారాయణ ఓం నమో శివాయ ఓం నమో శ్రీ మాత్రే నమ ఓం నమస్తే శివ నమస్తే నిర్మలా దేవి గారికి మా కోసం చాలా చాలా వారి గురించి మరి మంచిగా ఒక పాట వాడు వినిపించారు ఎందుకంటే చాలా మంది రికార్డులు చేస్తా ఉన్నారు రికార్డింగ్ చేసుకొని రాసుకొని చేసుకొని పాడుతున్నారు కానీ మాత్రం అమ్మవారి పాటను వినిపించినందుకు మరొకసారి హిట్ ఇవి తరఫున మీకు ధన్యవాదాలు తెలియదు ధన్యవాదాలమ్మా ఓం నమో నారాయణ ఓం నమ